కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం కందనాతి గ్రామంలో జరిగిన జంట హత్యల కేసులో మొత్తం ఇరవై ఐదు మంది నిందితులు ఉండగా గతంలోనే పన్నెండు మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. పరారీలో ఉన్న మిగిలిన పదమూడు మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎమ్మిగనూరు మండలం బనవాసి ఫారం వద్ద ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రం ఎదురుగా గల సెంట్రల్ నర్సరీ వద్ద పంచాయతీదారులు సమక్షంలో వీరిని అరెస్ట్ చేశారు. నిందితుల వద్ద నుంచి హత్యకు గల ఉపయోగించిన మారణాయుధాలను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మన ఎమ్మిగనూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కందనాథ గ్రామంలో జరిగిన జంట హత్యల కేసులో దర్యాప్తులో భాగంగా మన విక్ర జిల్లా ఎస్పీ గారైన శ్రీ విక్రాంత్ పాటిల్ సార్ గారి ఆదేశాల మేరకు మరియు నా పర్యవేక్షణలో జనవరి ఎనిమిదో తారీఖున ఎనిమిది మన ఒక పన్నెండు మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టడం జరిగింది. ఆ కేసులో ఇంకా మిగిలిన పదమూడు మంది ముద్దాయిల యొక్క మన సమాచారం మాకు రావడంతో నిన్న అనగా జనవరి పదకొండవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం సాయంత్రం ఐదున్నర గంటలకు మన బనవాసి ఫారం వద్ద ఉన్న కృషి విజ్ఞాన కేంద్రం ఎదురుగా ఉన్న సెంట్రల్ నర్సరీ వద్ద మిగిలిన పదమూడు మందిని అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి ఈ హత్యకు వాడిన కొన్ని మారణాయుధాలను సీజ్ చేయడం జరిగింది. ఈ హత్యకు యొక్క కారణము ఆల్రెడీ ఇంతకుముందు చెప్పినట్లుగానే ఈ బిగ్ బోయ బిక్కి తుణుకల రవి ఇంటి ముందు ఉన్న పబ్లిక్ కొళాయిలో నుంచి గ్రామస్తులందరూ నీళ్లు పట్టుకోవడం జరిగేది. అయితే ఈ పబ్లిక్ కొళాయి నుంచి పైప్ పెట్టుకుని బోయ గోవిందు అనే అతను వాళ్ళ ఈ కొత్తగా కడుతున్న ఇంటికి క్యూరింగ్ నిమిత్తం పైప్ పెట్టుకోవడంతో గ్రామస్తులందరికీ నీళ్లు తగ్గాయి. మరియు ఈ బోయ గోవిందు అతని తమ్ముడైన నర్సయ్య ఇద్దరు కూడా ఇల్లు కట్టుకునేటప్పుడు కొంచెం రోడ్డు మీద కట్టుకోవడంతో జనాల యొక్క రాకపోకలకు ఇబ్బంది అవడం వల్ల ఈ బోయ బిక్కి తుణుకల రవి మరియు బోయ బిక్కి తుణుకల నర్సయ్య నరసింహులు వీళ్ళు ఇద్దరూ కూడా గోవింద్ ఇంటికి అడగడానికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన ఘర్షణలో ఈ రవి మరియు నరసింహులను చంపడం జరిగింది. ఆ కేసులో ముద్దాయిలుగా ఉన్న కొంతమందిని అరెస్ట్ చేసి రిమాండ్ చేసిన తర్వాత వాళ్ళు ఒక రెండు సంవత్సరాల పాటు గ్రామంలోకి రాలేదు. అయితే లాస్ట్ ఇయర్ జరిగిన దసరా పండుగకి అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో వాళ్ళు మళ్ళీ గ్రామానికి రావడం జరిగింది. ఈ కేసుని ఈ అప్పుడు జరిగిన హత్యల్ని మనసులో పెట్టుకుని ఆ ముద్దాయిలు రవి చనిపోయిన రవి నరసింహులు వాళ్ళ యొక్క రిలేటివ్స్ అంటే రవి యొక్క అన్నదమ్ములు, తర్వాత నరసింహుల యొక్క కొడుకులు, దాయాదుల బిడ్డలు వీళ్ళందరూ కలిపి ఐదో తారీఖు జనవరి ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో బోయ గోవిందు అతని భార్య అతని కొడుకు ముగ్గురు కూడా పొలం నుంచి వస్తున్న సమయంలో ట్రాక్టర్ అడ్డుగా పెట్టి వాళ్ళని అడ్డగించి హత్య చేయడానికి ప్రయత్నించారు. అయితే ఆ హత్యలో జరిగిన ఉదంతంలో బోయ గోవిందులు ఎస్కేప్ కాగా వారు అతని తమ్ముళ్ళైన పరమేష్ వాడిని ఆయన ఇంటి దగ్గర పనిచేసుకుంటుంటే ఇంట్లోకి వెళ్ళి అతను చంపడం జరిగింది. మరియు ఇంకొక తమ్ముడైన వెంకటేష్ని ఆయన పొలంలో పనిచేసుకుంటే ఆయన కూడా వెళ్ళి అక్కడ పొలంలో నరికి చంపడం జరిగింది. ఈ కేసులో మనము ఇప్పుడు మొత్తానికి మొన్న పన్నెండు మందిని, ఇప్పుడు పదమూడు మందిని మొత్తం.